జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 18వ శ్లోకము. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతత్ విజ్ఞాయ మద్భావాయ ఉపపద్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు క్షేత్రము యొక్క అంటే శరీరము యొక్క తత్వాన్ని గురించి చెప్పాను. ఇంకా క్షేత్రములో క్షేత్రము కంటే వేరైనటువంటి జీవుడు అంటే క్షేత్రజ్ఞుడి గురించి కూడా చెప్పాను. అంతేకాకుండా ఆత్మజ్ఞానాన్ని పొందడానికి సాధనములను అంటే అలవరుచుకొని అభ్యసించవలసినటువంటి స్వభావాలను గురించి కూడా చెప్పాను. అర్జున, నా భక్తుడైనటువంటి వాడు నేను చెప్పిన ఈ విషయాలన్నీ శ్రద్ధగా విని ఆచరిస్తే నా స్వభావాన్ని పొందుతాడు. నా స్వభావాన్ని పొందుతాడంటే నేను ఏ రకంగా సంసారములో ఉన్నా సంసారము చేత బంధింపబడటం లేదో ఆ రకంగానే నేను చెప్పిన విషయములను ఆచరించినటువంటి నా భక్తుడు కూడా కర్మబంధానికి లోను కాకుండా ఉండగలడు అంటూ పరమాత్మ మనము తనంతటి వారము అవడానికి కావలసినటువంటి ఉపాయాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ భగవంతునిలాగా అవడానికి పరిపూర్ణ సాధన చేయగలిగినటువంటి ఒకే ఒక్క అవకాశం మానవ జన్మ. అది మనకు మనం కోరకుండానే లభించింది. ఈ మానవ జన్మను సద్వినియోగం చేసుకుంటూ శ్రీమన్నారాయణుడు చెప్పినటువంటి స్వభావములను అలవరుచుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతత్ విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షుల వారు ధర్మరాజుకు సామాన్య ధర్మములను గురించి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, సర్వసాధారణంగా మానవులందరూ పాటించవలసినటువంటి 30 ధర్మములను గురించి చెబుతూ ఉన్నాను కదా. అందులో ఇప్పటి వరకు 21 లక్షణములు ధర్మములను గురించి చెప్పాను. ఇక 22వ ధర్మము శ్రవణము. శ్రవణము అనంటే శ్రీమన్నారాయణుని యొక్క ఉపదేశములను, శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కథార విందములను, శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను వింటూ ఉండటం. ఇక 23వ ధర్మము కీర్తనము. కీర్తనమంటే శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైన నామములను కీర్తిస్తూ ఉండటం. 24వ ధర్మము స్మరణము. స్మరణమంటే శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి అవతారములను, ఆ అవతార స్వరూపములను, దివ్యమంగళ విగ్రహ స్వరూపములను, కళ్యాణ గుణములను, భగవానుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను తలుచుకుంటూ ఉండటం. 25వ ధర్మము సేవ. సేవ అంటే భగవానుని సేవ, భగవద్భక్తుల సేవ, ఇది చేస్తూ ఉండటం. 26వ ధర్మము ఇజ్జియా. ఇజ్జియా అంటే భగవానునికి షోడశ ఉపచారములతో, అంటే అర్ఘ్యపాద్యాది ఉపచారములతోని ప్రతిరోజు ఆరాధన సమర్పిస్తూ ఉండటం. 27వ ధర్మము అవనతి. అవనతి అంటే భగవానునికి అష్టాంగములను నేల మీద పరచి నమస్కరించటం. అంటే శ్రీమన్నారాయణునికి సాష్టాంగ దండవత్ ప్రణామము సమర్పించటం. ఇక 28వ ధర్మము దాస్యము. దాస్యము అనంటే మన ధర్మములను, మన బాధ్యతలను భగవానుని ఆజ్ఞగా గుర్తిస్తూ అవి భగవానుని పనులే అని భావిస్తూ భగవానునికి ఇష్టమయ్యేటట్టుగా చేస్తూ ఉండటం, అది దాస్యము. ఇక 29వ ధర్మము సఖ్యము. సఖ్యము అనంటే అన్ని విధాలుగా శ్రీమన్నారాయణుడే తనకు స్నేహితుడు, తనకు కావలసిన వాడు, తనకు అనుకూలుడు అని భావిస్తూ ఉండటం. ఇక చివరిది 30వ ధర్మం ఆత్మసమర్పణం. అంటే తనని తాను భగవానునికి సమర్పించటం. తనని తనవి అనుకున్నవి అవన్నీ భగవానునివే అని గుర్తిస్తూ ఉండటం. ఇట్లా హో ధర్మజ, సముదాహృతం త్రింశత్ లక్షణవాన్ రాజన్ సర్వాత్మా ఏన తుష్యతి. ఈ 30 లక్షణములను సంస్కరించుకుంటే భగవానుని అనుగ్రహం మనకి లభిస్తుంది. తద్వారా మనం సుఖ శాంతులతో ఉంటాము అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజు ద్వారా మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 18వ శ్లోకము. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతత్ విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతత్ విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.